నటరత్న ఎన్టీఆర్ నటశేఖర కృష్ణ కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బస్టర్ మల్టీస్టారర్ దేవుడు చేసిన మనుషులు వి రామచంద్రరావు దర్శకత్వం వహించిన ఈ భారీ బడ్జెట్ మూవీ పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆగస్టు తొమ్మిదిన విడుదలై ఆ ఏడాది హయ్యెస్ట్ గ్రాసర్గా నిలిచింది అఫీషియల్ యాడ్ ప్రకారం దేవుడు చేసిన మనుషులు ఇరవై ఏడు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ జై హింద్ టాకీస్ గుంటూరు కృష్ణ పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు వినాయక సినిమా రాజమండ్రి జయశ్రీ టాకీస్ కాకినాడ సత్యగౌరి టాకీస్ విశాఖపట్నం రామకృష్ణ తెనాలి వెంకటేశ్వర చీరాల థియేటర్ శ్రీకాకుళం ఆంజనేయ విజయనగరం వెంకటేశ్వర గుడివాడ శ్రీ బాలాజీ మచిలీపట్నం దుర్గామహల్ భీమవరం గోవర్ధన్ ఏలూరు వెంకటేశ్వర పాలకొల్లు మారుతి హైదరాబాద్ బసంత్ సికింద్రాబాద్ చిత్రాణి వరంగల్ సరోజ ఖమ్మం రాఘవ మహల్ నిజామాబాద్ ప్రభాత్ తిరుపతి పళని పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు గురునాథ మదనపల్లి పంచరత్న కడప అప్సరా థియేటర్ అనంతపూర్ రామచంద్ర కర్నూలు సాయిబాబా బళ్ళారి ప్రభాత్